నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియా నుంచి కువైట్కు, కువైట్ నుంచి ఇండియాకు, అలాగే ఇండియా నుంచి ఇతర గల్ఫ్ దేశాలైన సౌదీ కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ, యుఏఈ కానీ, బెహ్రన్ దేశాలకు వెళుతూ ఉన్న భారతీయులకు ఈ యొక్క వార్త షాకింగ్ వార్తని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళితే కువైట్ మరియు జీసీసీ దేశాలకు వెళ్లే విమాన సర్వీసుల్లో ఎయిర్ ఇండియా ప్రయాణికుల బ్యాగేజీ అలవెన్సును 30 కేజీల నుంచి 20 కేజీలకు తగ్గించడం అన్యాయమని చెప్పి భారతీయ ప్రవాసుల సంక్షేమానికి అంకితమైన సంస్థ ప్రవాసీ లీగల్ సెల్ నిరసన వ్యక్తం చేసింది. చాలా మంది మనం చూసుకుంటే ఇండియాకు వెళ్ళేటప్పుడు 30 లేదా 35 కేజీలు, 40 కేజీలు కూడా అయితే తీసుకుని వెళుతూ ఉంటారు. దాన్ని 20 కేజీలకు తగ్గిస్తూ అయితే ఎయిర్ ఇండియా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఇటీవల ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ మరియు ఎయిర్ ఇండియా విమానాలలో ఉచిత బ్యాగేజీ అలవెన్స్ తగ్గించడం పైన తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ భారత పౌర విమానయాన శాఖ కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు గారికి పిఎల్సి అధికారిక ఉత్తరం రాసింది. PLC president global PRO Sudheer గారు మాట్లాడుతూ ఎయిర్ ఇండియా నిర్ణయాన్ని జీసీసీ దేశాలు మరియు కువైట్ దేశం నుంచి భారతదేశానికి నడుపుతూ ఉన్న ఇతర విమానయాన సంస్థలు కూడా త్వరలో అనుసరిస్తాయని చెప్పి ఇది భారతీయులకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తూ ఉందని చెప్పి ఆయన అన్నారు. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ లోని ప్రయాణికులకు ఆన్ బోర్డ్ లో ల్యాప్టాప్లను తీసుకువెళ్లడానికి కూడా ఎయిర్ ఇండియా అనుమతించడం లేదు. ఏదైతే హ్యాండ్ లగేజీ ఉందో ఆ యొక్క హ్యాండ్ లగేజీలో మనం చూసుకుంటే ల్యాప్టాప్ నైతే మినహాయిస్తూ ఉండేవారు. ఇప్పుడు 7 కేజీలు హ్యాండ్ లగేజీ ఇస్తే ఆ యొక్క హ్యాండ్ లగేజీలోనే ల్యాప్టాప్ ను కూడా అనుమతిస్తూ ఉన్నారని చెప్పేసి, దీంతో ఎవరైతే జీసీసీ దేశాల నుంచి, గల్ఫ్ దేశాల నుంచి ఇండియాకు వెళ్లే ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పి, ఇండియా నుంచి వచ్చేటప్పుడు 20 కేజీల లగేజ్ అయితే మనకు సరిపోతుంది. కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాల నుంచి ఇండియాకు వెళ్లేటప్పుడు 20 కేజీల లగేజీ ఏమాత్రం సరిపోదు. దీనివల్ల ఆయా విమానయాన సంస్థలు కేజీ 10 దినార్లు, 7 దినార్లు, 5 దినార్లు అన్నా సరే చాలా మంది భారతీయులు ఎక్స్ట్రా లగేజీ అమౌంట్ కట్టి తీసుకువెళ్తారని చెప్పి వాళ్ళు వ్యాపార ధోరణిలో ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది ప్రవాసులు, ముఖ్యంగా తక్కువ ఆదాయం కలిగిన మన భారతీయులు ప్రతి 2 లేదా 3 సంవత్సరాలకు వాళ్ళ యొక్క కుటుంబాలను సందర్శించడానికి ఇండియాకు వస్తారు. బ్యాగేజీ అలవెన్స్ తగ్గింపు, అదనపు సామాను కోసం అధిక ఛార్జీలతో కలిపి ఇప్పటికే వారి యొక్క బడ్జెట్లను తీవ్రంగా ప్రభావితం చేస్తూ ఉందని చెప్పి ప్రవాస లీగల్ సెల్ గ్లోబల్ ప్రెసిడెంట్ న్యాయవాది జోస్ అబ్రహం లేఖలో పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క నిర్ణయాన్ని ఎయిర్ ఇండియా వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోకపోతే మిగతా విమానయాన సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎయిర్ ఇండియా అనుసరించిన విధానాన్ని అనుసరిస్తాయి. ప్రస్తుతం కువైట్ నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క లగేజీని ఎంతవరకు అనుమతిస్తూ ఉన్నారని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.